ఇసుక దిబ్బల్లో అక్కడక్కడ కొబ్బరి చెట్లు, మరోవైపు మడ అడవులు. నాకు మాత్రం ఇలాంటి లొకేషన్స్ లో మ్యాన్ వర్సెస్ వైల్డ్ లాగా సాహసం చేయాలని ఉంటుంది, బట్ కష్టం. ఇంతలో మడాడుల నుంచి ఒక ఆయన మండ పీతలు పట్టి తెస్తున్నాడు. అతన్ని ఆపి ఒకసారి పీతలు చూపించండి అన్న. పాపం ఆయన కష్టపడి ఆ స్థితిలో ఉన్న మీకు పీతలు చూపించాలని కోరికతో పీతల రేట్లు అడిగి ఒక పీత 50 రూపాయల నుంచి ఉంటుందండి. గుడ్డు పీతలు చాలా టేస్ట్ గా ఉంటాయి. మా సైడ్ వస్తే ఇలాంటి పీతలు చాలానే ఉంటాయి. మీకు కావాలితే ఎనీ టైం మా ఊరు రండి అని చెప్పి అక్కడి నుంచి ఆయన మాటలు ముగించుకుని ముందుకు సాగడం జరిగింది. కొంచెం ముందుకు వెళ్తే మడాడుల మధ్యలో చిన్న పొంత రోడ్డు, ఊరికి ఎంట్రన్స్ లో ఒక పొడవైన ఎడల్పు తక్కువగా ఉండే బ్రిడ్జ్, ఓన్లీ బైక్స్ మాత్రం వెళ్ళడానికి వీలుండే బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ దగ్గర లొకేషన్ చూస్తే లైఫ్ లో ఎంత అందమైన లొకేషన్స్ ఉంటాయా. ఒకవైపు సముద్రంలో చేపల వేటకు వెళ్లే బోట్స్, మరోవైపు ఎటు చూసినా మడాడులు. ఆ బ్రిడ్జ్ నుంచి చూస్తుంటే ఊరు మాత్రం ఒక ఐలాండ్ ఎలా ఉంటుందో అదే ఫీలింగ్. ఇక్కడ నాకు కలిగిన ఆనందం అంతా ఇంత కాదండోయ్, మాటల్లో చెప్పలేను కూడా. ఒకసారి ఇక్కడ నుంచి డ్రోన్ ఆపరేట్ చేస్తే లొకేషన్ ఎలా ఉంటుందని డ్రోన్ ఒకసారి పైకి.